సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఈ నెల 13న వీకర్ సెక్షన్ కాలనీలో జరుగుతున్న పోలింగ్ సరళిని పరిశీలించేందుకు వచ్చిన కాటసాని శివ నరసింహారెడ్డిపై టీడీపీ నాయకులు శివ నిరాధార ఆరోపణలు సరైంది కాదని వైసీపీ నాయకులు నల్లబోతుల గోపాల్ తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. కాటసాని రాంభూపాల్ కుటుంబం సోమవారం ఎంతో నిష్ఠతో ఉంటున్నారన్నారు. అలాంటి కుటుంబ వారసుడు శివ నరసింహారెడ్డిని రెచ్చగొట్టేందుకు శివ ఆరోపణలు చేయడం తగదన్నారు. కాలనీలో కొంతమంది యువకులకు మద్యం తాగించి గూండాలను తయారు చేస్తున్న శివ వ్యవహారం అందరికీ తెలుసన్నారు. పోలింగ్ బూత్ల వద్ద శివ తన రౌడీలను వెంటబెట్టుకుని హల్చల్ చేయడంపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తామని వారు తెలిపారు. ఈ సమావేశంలో ఎరుకల రాజు, ఖలీల్ భాషా, మధు, ఎరుకలి రాజు, షేక్ ఖలీల్ భాషా, బి కాంతారావు, పి మధుసూదన్, పల్లె మధుసూదన్ రెడ్డి, చుక్కల రామచంద్ర తదితరులు పాల్గొన్నారు.
క్రితం మా కాలనీకి చెందినటువంటి శివ అనే వ్యక్తి మా నాయకుడు శ్రీ కాటసాని రాంపాల్ రెడ్డి గారి తనయుడు శ్రీ శివనరసింహారెడ్డి గారి పైన అసత్యమైనటువంటి నిరాధారమైన ఆరోపణలు చేయడం జరిగింది. ఆయన ఏమంటాడంటే, మీ నాయకుడు మద్యం తాగి ఈ పోలింగ్ బూత్లోకి వచ్చినాడని మాట్లాడడం జరిగింది. మీకు అందరికి తెలిసే ఉంటుంది, మన నాయకుడు శ్రీ కాటసాని రాంపాల్ రెడ్డి గారు ఆ పరమశివునికి ఎంత పరమ భక్తుడు అనేది మీకు అందరికి తెలిసే ఉంటుంది. అదేవిధంగా ఆ రోజు సోమవారం ఆయన కానీ ఆయన కుటుంబం కానీ ఏ విధమైనటువంటి కఠిన నియమాలతో ఉపవాసం ఉంటాడనేది మీ అందరికీ తెలుసు. అలాంటి సోమవారం రోజున మా నాయకుడిని పట్టుకొని మీ నాయకుడు మీ నరసింహారెడ్డి గారు మందు తాగి పోలింగ్ బూత్లోకి వచ్చాడని అనడం చాలా అవాస్తవము, నిరాధారమైన ఆరోపణలు. మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా మీరు ఇలాంటి రెచ్చగొట్టే వాక్యాలను మాట్లాడడం మానుకోవాలని మేము మీకు సూచిస్తున్నాము. అదేవిధంగా పోలింగ్ బూత్లోకి వచ్చి పదే పదే 10 మందిని వెంటేసుకొని వచ్చి పదే పదే ఎమ్మెల్యే గారిని రెచ్చగొట్టే విధంగా చేసిన వ్యక్తి నువ్వు, అంతేగాని మమ్మల్ని రెచ్చగొట్టినావు అనడం చాలా దారుణమైన సంఘటన.
నామినేషన్ చేపిస్తారా? మీరు ఏదైనా ఉంటే టీడీపీ తరఫున నామినేషన్ చేయించుకోవాలి కానీ టీడీపీతో సపోర్ట్ చేయాలి తప్ప దళితులు అడ్డం పెట్టుకొని టీడీపీకి ఓట్లేయి అని చాలా ఘోరం. నువ్వు ఏ ఏజెంట్ ఉండొచ్చేమో కానీ ఏజెంట్ పని ఏమి రావాలి, చూసుకొని వెళ్ళిపోవాలి తప్ప గంటలు గంటల సేపు నిలబడి సైకిల్కి ఓటేయి వాళ్ళకి ఓటేయి చెప్పకూడదన్నా. మీరు ఎంత నీతికుంటో మీ ఎంత నీతికుంటాం, మీకు ఎంత ఉందో మాకు అంత ఉంటుంది. కావున మీరు ఎంత బాగుంటుందో మీకు అంతే బాగుంటుంది. గేరులు రెచ్చగొట్టడం కానీ పిల్లలు 100 మంది వేసుకుని తిరగడం కానీ మాకని ఉంది. మా ఎమ్మెల్యే గారు చెప్పినారు, మనం నీతిగా ఉండాలి, 10 మంది పనిచేయాలి తప్ప ఒక రెచ్చగొట్టకూడదు. మనం ఎలక్షన్గా గెలుస్తున్నాం, కంపల్సరీ ఎమ్మెల్యే అవుతున్నాం, జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు. అందుకే ఆవేశం వద్దన్నందుకే మేము ఆ రోజు చాలా జాగ్రత్తగా ఉన్నాం. మీలాగా రెచ్చగొట్టే పనులు మేము చేయలేదు.
37వ వార్డు, 41వ వార్డు రెండు ఉంటాయి మావి.
2 రోజుల క్రితం 13వ తేదీ ఎలక్షన్ జరిగాయి. ఆ ఎలక్షన్లలో శివ అనే తోడు టీడీపీ క్యాండిడేట్ ఎస్సీకి నామినేషన్ వేయించాడు. వేయించి అతనికి సపోర్ట్ చేయకుండా టీడీపీ వాళ్ళకి తిరిగి శబరి గారంట, గౌరీ సత్య గారంట, గౌరీ వెంకటరెడ్డి అంట అంతా వచ్చినప్పుడల్లా 40-50 మందిని తేవడము, బూతులలో వెళ్ళడము. మా నాయకుడు వచ్చిందే లేదు. అక్కడ వచ్చారు, ఎవరు పని చూసుకున్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఓటర్లకి ప్రలోభితం ఎక్కడ చేయలేదు. ఈయన మొత్తం గొండాగిరి చేస్తాడు, ఈయన పనే అది. మా నాయకుడు శివనరసింహారెడ్డి మద్యం సేవించి ఎప్పుడు రాడు. ఇతను ఏం చేశాడు, కులమతాలకు అతీతంగా పనిచేసే నాయకుడు మా ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి. ఎప్పుడు పోయినా పలకరించే వ్యక్తి మా ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు. మా MLA Katasani Rambhupal Reddy SC, ST, minority, BC ఏం చూడరండి. ప్రతిసారి ఎక్కడ కలిసినా ఎక్కడ ఏం చేసినా మా ఎమ్మెల్యే గారు చాలా మంచి మనిషి.